దేవా పెళ్లి కొడుకు డ్రెస్లో చూసి అక్కడ ఉన్న వాళ్ళ చిన్నన్నయ్య ఇలా అంటూ ఉంటాడు. రే నువ్వు ఈ గెటప్లో ఎంత బాగున్నావో తెలుసా? నీకు పెళ్లి కల వచ్చేసిందిరా, నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దేవ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసి వాళ్ళ అన్నయ్య అయితే రే ఎందుకురా వాడు ఇప్పటికే చాలా కోపంగా ఉన్నాడు, నువ్వు ఇంకా ఆ మంటకు నిప్పంటించుకు అని చెప్పి అంటూ ఉంటాడు ఆనంద్. ఆ మాట వినగానే దేవ అయితే ఇంకా సీరియస్గా చూస్తూ ఉంటాడు. నువ్వు నోరు మూసుకొని ఉంటావా లేదా, నాకు ఈ నిశ్చితార్థమే ఇష్టం లేదు అంటే నువ్వు పెళ్ళి కల వచ్చేసింది అని అంటావేంటి అని చెప్పి దేవ దేవ అయితే వాళ్ళ చిన్నన్నయ్యని తిడుతూ ఉంటాడు. దాంతో వాళ్ళ చిన్నన్నయ్య అయితే చాలులేరా ఆపరా, ఈ పెళ్ళి ఇష్టం లేదేంటి, ఈ పెళ్ళి చేసుకొని తీరాల్సిందే అని చెప్పి అంటాడు. ఇంతలో మిథున దేవ ఎక్కడ ఉన్నాడో అని చెప్పి చుట్టుపక్కల గుడిలో మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటుంది. ఇక దేవ ఎక్కడ కనిపించకపోయేసరికి తనైతే మొత్తం నెతికి ఒక చోట ఆగుతుంది. ఇక దేవ పక్కనే నిలబడటంతో అది చూసి అక్కడ ఉన్న దేవ అలాగే మిథున వాళ్ళిద్దరూ కూడా గమనించరు. ఇక పక్కనే వాళ్ళు పక్క పక్కనే వాళ్ళిద్దరూ ఉన్నా సరే వాళ్ళు గమనించకపోయేసరికి మిథున ఒక్కసారిగా దేవాన్ని చూసేసరికి ఆనంద్ అయితే అడ్డు వస్తాడు. ఇక అడ్డు రావటంతో అక్కడ ఉన్న మిథున దేవాన్ని చూడకపోతుంది. ఇక చూడలేక తనైతే అక్కడి నుండి గుడిలో మొత్తం అంతా కూడా నెతకడానికి వెళ్తుంది. ఇక దేవా మాత్రం ఈ ఎంగేజ్మెంట్ ఇష్టం లేక తనైతే వాళ్ళ నాన్న మాట వదిన మాట కాదనలేక వాళ్ళ మాటకు కట్టుబడి ఆ నిశ్చితార్థం జరుపుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. ఇక దేవా మాత్రం మిథున గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే అలా దేవా కోసం మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటుంది. ఇక నిశ్చితార్థాన్ని మిథున ఆపగలదా?